Mangalagiri TV ఛానల్కు స్వాగతం. పాలనలో సాంకేతిక విప్లవం. సాంకేతికతతో ప్రజలకు పాలనను చేరువ చేస్తున్నామని ఏపీ సీఎం విశాఖలో జరిగిన ఇరవై ఎనిమిదివ జాతీయ ఈ-గవర్నెన్స్ సదస్సులో తెలిపారు. వాట్సాప్ గవర్నెన్స్: ఏపీలో ఏడు వందల యాభై ఒకటి పౌర సేవలను వాట్సాప్ ద్వారా అందిస్తూ ప్రజల మొబైల్కు పాలనను తీసుకొచ్చామని వెల్లడి. ఈ-సేవ, మీ-సేవ, ఈ-ఫైల్స్, ఈ-కేబినెట్లతో వేగవంతమైన నిర్ణయాలు, సమర్థవంతమైన సేవలు అందిస్తున్నామని వివరణ. సైబర్ సెక్యూరిటీ: IT, AI వినియోగంతో సేవలు మెరుగుపడుతున్నా సైబర్ సెక్యూరిటీ కీలకమని హెచ్చరిక. Quantum valley: I B M, T C S, L and టీతో కలిసి ఏపీలో క్వాంటమ్ వ్యాలీ ఏర్పాటు. విద్య, వైద్య రంగాలకు వినియోగం. సంజీవని ప్రాజెక్ట్: బిల్గేట్స్ ఫౌండేషన్తో డిజిటల్ హెల్త్ కార్డులు దేశవ్యాప్త అమలుకు అవకాశం. స్వదేశీ ఉత్పత్తులు: గ్లోబల్ బ్రాండ్గా మారేందుకు స్వదేశీ ఉత్పత్తులకు ప్రాధాన్యం. సెమీ కండక్టర్ పరిశ్రమపై దృష్టి. ఉద్యోగ అవకాశాలు: space, drone, electronic city, medtech పార్కులతో ఏపీ జాతీయ అభివృద్ధిలో భాగస్వామి. మరిన్ని వార్తల కోసం Mangalagiri TV ఛానల్ని ఫాలో చేయండి.